ఉంటావే.
అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగా.
Hey guys, welcome back to N official. ఈరోజు ఏంటంటే ఇప్పుడు గోవాలో ఉన్నాను కదా, అయితే గోవాలో ఒకసారి నైట్ ఎట్లుంటుంది, వైన్ బార్ అంటే బార్ లైన్ అని చెప్పేసి ఒకటి మొత్తం ఇక్కడ back side, right side, left side కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ అని చెప్పి అది మొత్తం వైనే. కానీ ఇంకోటి హైలైట్ ఏంటంటే అట్లీస్ట్ ఈ అన్నిటి మధ్యలో ఒక చర్చ్, చర్చ్ మాత్రం హైలైట్. సో నేనైతే చూడ్రి ఇందులో మధ్యలో కూడా ఇక ఎట్లా కనిపిస్తుంది చూడండి ఇది. సో ఇంకా పది అంటే ఇక్కడ మధ్య జ్యువెలరీ షాప్స్ కూడా ఉన్నాయి. కానీ నిజంగా చెప్తాను కదా, వేరే లెవెల్గా ఉంది. మీకు ఇట్లా చూపిస్తే అర్థం కాదు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇది మొత్తము ఆ చివరి నుంచి అక్కడ ముంగట దాకా కూడా మొత్తం బార్ లైనే. అంటే ఇక restaurants, bars, cafe something something అవన్నీ. సో నేను ఇప్పుడు అది మీకు అన్నీ చూపిస్తాను నేను, చూడండి ఒక్కసారి బ్యాక్ కెమెరా బ్యాక్ లుక్ పెడుతున్నా, చూసి ఎంజాయ్ చేయండి. తాగడమైతే తాగం కానీ చూసి ఎంజాయ్ చేయాలి అంతే. ఇది ఎంత ఉందో, రైట్ లెఫ్ట్ ఎట్లుందని చెప్పేసి అని తెలుస్తుంది కదా మీకు కూడా. One minute. So guys చూడు చూస్తారు కదా ఎన్ని కార్లు లైన్గా, అన్ని కార్లే, అన్ని కార్లే. కానీ చూడండి ఇక ఈ నుంచి ఆ నుంచి ఇందాక ఆ మూలక ఆ మూలకని చెప్పినా కదా, ఆ మూల నుంచి ఈ మూల దాకా మొత్తం ఏడు చూడు కిచెన్ అంటే కిచెన్ అంటే రెస్టారెంట్ బార్లు చూపిస్తున్నారు, వైన్ షాపులు మొత్తం. మొత్తం అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి కూడా వచ్చారు అంత చాలామంది. ఇవన్నిటి మధ్యలో ఒక చిన్న కిరాణా షాప్. కానీ ఒక్కొక్క బిల్డింగు మొత్తం షూటింగ్ సెట్ లాగానే, మొత్తం షూటింగ్ ఎట్లుంటే అప్పుడు ఏమంటారు షూటింగ్ సెట్లు వేస్తారు కదా, అట్లా ఒక్కొక్క పెద్ద పెద్ద డోర్లు, పెద్ద పెద్ద డోర్లు ఉన్నాయి. ఇంకో ఇవంతా బాగున్నాయి నిజంగా. అవి చూసిరా కనిపిస్తుంది ఆడ, అదే వైన్ షాప్. అంటే మన వైన్ షాప్ అంటే మన మన సైడ్ ఎట్లుంటాయి అంటే ఒకటొకటి ఒక్క దగ్గర ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే ఎటు చూసిన వైన్సే, ఎటు చూసిన వైన్సే, ఎటు చూసిన వైన్స్, అవి చిన్న వైన్స్, ఇక్కడ పక్కకు ఒక వైన్స్, ఇంకో ఇది బారు, రెస్టారెంట్ బారు. ఒకటొకటి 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 అమ్మ ఎన్ని బండ్లు ఎన్ని కార్లు, నీ తల్లి వేరే లెవెల్గా ఉంది. లెఫ్ట్ సైడ్ మొత్తం అవే, రైట్ సైడ్ మొత్తం అవే.
కార్లు ఎట్లున్నాయి నిజంగా చెప్తున్నాను కదా, ఇది ఏదో సినిమాలో చూసినట్టు గుర్తుందబ్బా, కానీ గుర్తు రావట్లేదు. మేబీ ఒకవేళ గుర్తొస్తే మాత్రం మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా ఇది కిచెన్ మొత్తం ఎట్లుంది, వేరే లెవెల్ ఉంది ఇదంతా. స్టాప్ చెకింగ్ గెలాక్సీ క్యాసినో, ఇది ఏందబ్బా పేర్లు ఉన్నాయి కానీ సరే చూసుకోరు. ఇది బిల్డింగు బాగుంది. ఇంకో ఇదే రెస్టారెంట్ బారు, చూసుకోర్రి ఇక, చూసుకోర్రి చూసుకోర్రి ఎంజాయ్ చేసుకోర్రి మొత్తం. అగ్గో అది అగో గుళ్ళో గంట కొట్టాడు, హుషారు సినిమాలో గంట కొట్టినాడు కొట్టాడు. ఇగో ఇది వచ్చేసి అబ్బా ఇది మొత్తం రివర్, ఒక తుకడ అరేబియన్ సముద్రంకి ఒక తుకడ ఇది. అగో అక్కడ బ్రిడ్జ్, అవతల బ్రిడ్జ్ ఉంది ఒకటి, చూపిస్తాం మస్తుంది మీకు. చూడండి గైస్, మరి ఏంటిదో టెంపుల్ సంథింగ్ ఏంటో తెలియదు కానీ చాలా మంది అయితే వచ్చేసారు టెంపుల్. కొబ్బరికాయలు అగరబత్తులు అన్నీ పెడతారు ఏమో, మేబీ తెలియదు మనకు కూడా. సో చూద్దాం చూడరు ఇక కేబుల్ బ్రిడ్జ్ మన హైదరాబాద్ హైటెక్ సిటీలో కేబుల్ బ్రిడ్జ్ ఎట్లుందో ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ అలాగ ఉంది. ఇదే ఎట్లుంది కనిపిస్తుందా? మస్తు ఉంది కదా. కొన్ని ఫొటోస్ తీసుకున్నాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. అరేబియన్ సీ బ్రిడ్జ్ మీకు నేను నడుస్తున్నా, ఇగో ఇదే ఇంకా కనిపిస్తుందా, ఇదే అరేబియన్ సీ బ్రిడ్జి. మా నాయనా ఊరు నాయనా, ఇగో కేబుల్ బ్రిడ్జ్ కనిపిస్తుందా మీకు? మా హైదరాబాద్లో మా దుర్గం చెరువు దగ్గర హైటెక్ సిటీలో ఉంటుంది కేబుల్ బ్రిడ్జ్, అట్లా ఉంది. నిజంగా అబ్బా ఒక వంతెన ఇది అప్పట్లో ఎట్లా కట్టిర్రో ఏమో తెలియదు కానీ చాలా ఓల్డ్ ఉంది, చాలా మంచిగా ఉందని చెప్తున్నా, నిజంగా హైలైట్. ఇంకోటి ఏంటంటే ఆడ మీకు కనిపిస్తుందా, మీకు ఫ్లాగ్స్ అన్నీ ఉన్నాయి ఆడ. ఈ అబ్బాయి చిన్న కెమెరాలో కనిపించదు అబ్బా, ఇవన్నీ ఫ్లాగ్స్ అవి ఇక అవన్నీ ఫ్లాగ్స్ అవి ఉన్నాయి. మన I think మన స్టేట్ ఫ్లాగ్స్ మొత్తం ఉండొచ్చు, మన వరల్డ్ ఫ్లాగ్స్ మొత్తం ఉండొచ్చు నాకు తెలిసి. సో అది నిజంగా బ్రిడ్జ్ బాగుంది. దీని మీద నేను నడుస్తుంటే ఇంకా నేను కూడా బాగున్నా, నా షాడో కూడా చూడండి.
నా షాడో కూడా బాగుంది. ఇంకేం చేస్తాం, ఎంత బాగుంది చెట్లు పుట్టలు. ఇక రోడ్డు ఇది ఇది ఏ సినిమాలో చూస్తుంటున్నా అబ్బా, నిజంగా నాకు అయితే అర్థమైతే ఏ సినిమాలో చూస్తుంటా నేను, ఏ సినిమాలో చూసినా కరెక్ట్ గుర్తు రావట్లే. కానీ నిజంగా ఇది ఒక మూవీలో చూసినట్టే ఉంది నాకైతే, మూవీలో చూసినట్టు అనిపిస్తుంది. Okay, no problem. So ఇదైతే ఫ్లోటింగ్ మాత్రం చాలా నాన్ స్టాప్గా వెళ్తూనే ఉంది. ఇది సీ సముద్రం కాబట్టి నీ అమ్మ పోతూనే ఉన్నాయి. చూస్తే టర్రం అంటుంది, కానీ ఇది ఎంత లోతుందో కూడా తెలియదు. ఇది ఇంకా ఇది ఎంత లోతు ఉంది కూడా తెలియదు, అట్లా ఉంది. అబ్బబ్బబ్బబ్బా, ఫైవ్ స్టార్ హోటళ్ళు, బిల్డింగ్లు, అబ్బబ్బబ్బబ్బా. నిజంగా చెప్తున్నాను కదా, ఒక్కసారి మీకు చూపిస్తున్నాను మళ్ళా. అగ్గో కనిపిస్తుందా ఎట్లా ఉంది, ఎట్లా ఉంది చూడరు. ఇదిగో ఫైవ్ స్టార్ హోటల్. యావ్వా, ఎన్ని ఫ్లోర్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది ఫ్లోర్లు,
सारखे रामायण.
పది ఫ్లోర్లు ఉంది, పది ఫ్లోర్లు. ఓ రమ్మో, ఓ నాయనో, గోవా వైన్, గోవా వైన్స్. అగో అదొక restaurant and bar, wines, enjoy పాండుగో. అగో ఆడ ఉడిపి ఈ చిన్న చిన్న దుకాణాలు, చిన్న దుకాణం అయితే చిన్న దుకాణం, చిన్న దుకాణం ఉంది. రోడ్డు కూడా భలే బాగుంది అబ్బా. ఏ మాట మాట చెప్పుకుంటే రోడ్డు మాత్రం నీట్గా చాలా అంటే చాలా బాగుంది. ఈ లైన్ మొత్తము అగో ఎట్లా వెయిటింగ్ చేస్తారు మొత్తం, బాగా అనిపిస్తుంది అది. మొత్తం వైన్ షాప్లు, మొత్తం వైన్ షాప్లు, మొత్తం వైన్ షాప్లు, కిరాణా షాపులు ఇవన్నీ వైన్ షాపులు అన్నారు. సారీ రా, వైన్ షాపులు అంటే ఇజ్జ పోతుంది. కిరాణా షాపులు, black and white wine shop, kirana shop. అగో ఆడ పక్కన లైటింగ్ ఫో బాగా కొడుతుంది అట్లా. పక్కన ఫ్లవర్ బొకే ఉంది, పక్కన జ్యూస్ పాయింట్, తర్వాత బ్లాక్ అండ్ వైట్, తర్వాత రుచి వైన్ రెస్టారెంట్, క్లాసిక్. అబ్బో చిన్న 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 ఉన్నాయి. బాబా బాబా ఏం చేస్తామో ఎట్లా చేస్తామో మనకే పోము కదా. అగో ఎట్లనే సరుకు మొత్తం ఏడలేని సరుకు అంతా ఇక్కడనే ఉన్నది. బాగుంది కారు మాత్రం బాగుంది ఇది. Four into four Goa. ఇగో డ్రై ఫ్రూట్స్ ఇదంతా. అది కూడా dry fruits, sorry dry fruits కాదు, రాయల్ వైన్ మార్ట్ బాగుంది. సో ఎనీవే మీరైతే చూసారు కదా వైన్స్ మొత్తం, అంటే వైన్ మార్ట్, వైన్ లైన్ అన్నారు దీన్ని. సో నాకు అంటే నేను వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు అన్ని అడిగిర్రు వైన్ అంటే చెప్పిర్రు వైన్ లైన్ ఎక్కడ సైడ్ ఉంది వెళ్ళండి అని చెప్పేసి అని. సో చూపించిన కదా వైన్ లైన్ మొత్తము. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవాకి వస్తే మాత్రం ఈ వైన్ లైన్ మాత్రం మిస్ అవ్వకండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, good night.